వరదల గురించి సర్ ఆర్థర్ కాటన్ లెవెల్లో ఖద్దర్ కాటన్ గా ఉన్న సోమిరెడ్డి మాట్లాడడం హాస్యాస్పదమని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్ద శబ్దం వస్తే భయపడే సోమిరెడ్డి వరదల గురించి మాట్లాడుతున్నాడని, సోమిరెడ్డికి అతి తెలివి ఎక్కువ అని చంద్రబాబు విమర్శించినా ఆయనకు ఇంకా సిగ్గు రాలేదన్నారు. పోస్టులు అమ్ముకోవడం, ఇసుకలు అమ్ముకోవడం తప్ప ఇంకేమైనా సోమిరెడ్డికి తెలుసా అని ప్రశ్నించారు. సోమిరెడ్డి బాటిల్ వాటర్ కి ఎక్కువ, ట్యాప్ వాటర్ కి తక్కువ. అలాంటి వాళ్ళు వరదల గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని కాకాని అన్నారు.
ప్రధానంగా విషయం ఏమిటంటే, మొన్నటి రోజు మన సోమిరెడ్డి గారు ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఏలేరు, వరదలు, క్యూసెక్కులు, టీఎంసీలు అనర్గళంగా మాట్లాడాడు. అంటే ఎప్పుడో నీటిపారుదల రంగానికి సంబంధించి మహనీయుడు సర్ ఆర్థర్ కాటన్ గురించి విన్నాం. మొన్న ప్రెస్ మీట్లో ఖద్దరు సొక్క వేసుకున్నటువంటి ఖద్దర్ కాటన్ గురించి పాపం ఆయన బ్రహ్మాండంగా అన్ని వివరించడం జరిగింది. కాబట్టి కరువుని జయించడానికి పూనుకున్నటువంటి ఆర్థర్ కాటన్, కాసుల పంటలో కాసుల వేటలో బిజీగా ఉన్నటువంటి మన ఖద్దర్ కాటన్, వీళ్ళు మొన్న మాట్లాడినటువంటి చూస్తే నాకు నవ్వాలని ఏడవాలో తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే సోమిరెడ్డి ఈ మధ్య ఎందుకో తన కెపాసిటీని మించి మాట్లాడుతున్నాడు. బాగాలేదు, బాగా అనిపించడం లేదు. సోమిరెడ్డి పరిస్థితి ఏంది, కెపాసిటీ ఏంది అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. వరదలు, ప్రవాహము, గట్టిగా పక్కన వరద పారితే కింద పడిపోయేటువంటి సోమిరెడ్డి పక్క నువ్వు వరదల గురించి ప్రవాహాన్ని గురించి మాట్లాడడం, వాటికి సంబంధించి ఏదో మాట్లాడాడు. నేను ఒకే విషయం చెప్తున్నా, నేను చెప్పేది పాపం నీకేదో ఈ వరదల్లో నేను పిలవలేదని, పిలిస్తే ఏదన్నా పాపం ఆ పొట్లాలు ఈ పొట్లాలు కొంత ఏదైనా సర్దుబాటు అయ్యేదానికి అవకాశం ఉండేది కదా, అది ఏదన్నా అవకాశం కోల్పోయామనేటువంటి బాధ కనపడింది తప్ప నిన్ను పిలవడు చంద్రబాబు. ఎందుకు పిలవడంటే నంద్యాల బై ఎలక్షన్ అప్పుడు నీకు అప్పగించినటువంటి డబ్బులో ప్రతి కట్టలో డబ్బులు తగ్గినాయని చెప్పినా అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు ఫిర్యాదు చేశారు అప్పుడు చంద్రబాబుకి. కాబట్టి మరలా నీకు డబ్బుతో కూడినటువంటి పెత్తనం సోమిరెడ్డికి ఇచ్చేటువంటి పరిస్థితులు ఉండవు. కాబట్టి అదేదో లేదనో లేకపోతే ఏదో జాగ్రత్తగా ఉండకుండా మంచిది పోలే అక్కడికి. ఒకవేళ అడగని పోయి గాలి కానీ బాగా ఉధృతంగా వీసిందనుకో, ఎగిరాడు అనుకో, ఇక్కడ ఎగిరి కనిపోయి తెలంగాణలో పడ్డాడు అనుకో, వాళ్ళే ఉంటారు ఆ గడ్డాన్ని గిడ్డాన్ని చూసి వాయమ్మో ఈడేడు నక్సల్ ఇన్ఫార్మర్ ఉన్నటువంటి అని చెప్పి వాళ్ళు ఎత్తుకెళ్ళి ఉండేవాళ్ళు నక్సలైట్లు.
లేదు నువ్వు ఏదైనా ఒరిస్సాలో పడ్డావు అనుకో, వాడు దొంగ కోళ్ళు పట్టేవాడు ఉన్నటువంటి గడ్డ గట్టేసుకుని చెప్పి వాళ్ళు పట్టకపోయినవాడు నేను. కాబట్టి గాలికి తిరగకుండా వరద జోలికి పోకుండా నెల్లూరులో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టావు, అది సంతోషం, ఏదో మాట్లాడాలని చెప్పి కాస్త మాట్లాడు. కాబట్టి ఈ మధ్య నీ పనులు నువ్వు కానీ కాలువల మీదకి పోవాలా, కాంట్రాక్టర్లు బెదిరించాలా, కాంట్రాక్టర్లు వచ్చి నిన్ను కలవాలా, ఆ కలెక్షన్స్ అవన్నీ వదిలిపెట్టేసి నువ్వు ఈ మధ్య నేను ఏలేరు వరదలు క్యూసెక్కులు టీఎంసీలు జగన్మోహన్ రెడ్డి గారికి ఏం తెలుసు? ఏం తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి? నువ్వు లాగా అగ్గిపుల్ల కుక్క పిల్ల సబ్బు పిల్ల కాదేది కవిత కనారావు అన్నాడు మహాకవి శ్రీశ్రీ. తమరు ఏదైనా సరే లేవుట, లేకపోతే కాలువల మీదకి పోయి బెదిరింపులా, లేకపోతే పోస్టులు అమ్ముకోవడమా, లేకపోతే ఇసుక రీతిలో సంపాదించడమా, బల్కర్లో యాష్ కొట్టేయడమా, అటు ఏది కొత్త సిద్ధాంతాన్ని రుజువు చేసావు. ఏవి కూడా అవినీతికి అనర్హం కాదు, అన్నీ అవినీతికి అర్హమైనటువంటి కొత్త సిద్ధాంతాన్ని తీసుకొచ్చినటువంటి వాడు నువ్వు. నేను నా సలహా, ఎందుకంటే నువ్వు తీసుకుంటావో తీసుకో నాకు తెలియదు, కానీ దయచేసి నువ్వు వరద జోలికి పోవా, ఆ ప్రాంతాల పరిమితి. ఎందుకంటే చాలా మంది నిన్ను నమ్ముకొని ఉన్నారు, చాలా మందికి లెటర్లు ఇచ్చి ఉండవు, వాళ్ళకి కొంత అడ్వాన్స్ ఇచ్చి ఉండరు, ఇంకా కొరవ ఇవ్వలే. ఆ లెటర్లు తీసుకుని వాళ్ళు తిరుగుతున్నారు పోస్టింగ్ల కోసం, ఆ పోస్టింగ్లు పూర్తిగా ఇంకా. అదేవిధంగా కొంతమందికి పోస్టింగ్లు ఇప్పిస్తామని చెప్పి అడ్వాన్సులు తీసుకొని ఉండవు, తర్వాత పాపం లేఅవుట్లు పనిచేస్తాను వాళ్ళ దగ్గర తీసుకొని ఉండవు, సోలాయపాలెం వాళ్ళ దగ్గర ఎంత తీసుకొని ఉండవు తెలియదు పాపం ఆ రీచ్ మీద. కాబట్టి వీళ్ళందరూ నష్టపోతారు పాపం, నీ వల్ల నీవు ఏదన్నా జరగరాని జరిగితే వాళ్ళందరూ నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. నీకు అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళందరూ నిన్ను ప్రార్థిస్తున్నారు, అయ్యా ఈయన వరదలు తొలగిపోకుండా ఉంటే బాగుండు అని చెప్పి చెప్పాను. కాబట్టి నేను నిన్ను ఒకటే అడుగుతున్నా, నువ్వు ఏలేరు గురించి మాట్లాడుతున్నావే, పక్కన పంబలేరు గురించి మాట్లాడు. నువ్వు శాసనమండలి సభ్యులుగా మంత్రిగా ఉన్నప్పుడు పంబలేరు మనుబోలు చెరువును కొట్టేస్తే పారుకుంటా పరిగెత్తినటువంటి వాడు ఇక్కడ నుంచి అక్కడికి నువ్వు దానిని 5 సంవత్సరాలు సిగ్గుపడాలా? శాసనమండలి సభ్యుడిగా మంత్రిగా ఉండి ఆ పంపలేరు కొట్టకపోయినటువంటి దానికి సంబంధించి శాశ్వతంగా నిర్మించలేకపోయే బ్రిడ్జ్ అక్కడ. మరి సిగ్గు లేకుండా ఏలేరు గురించి ఇంకొక దాని గురించి అక్కడ జరిగిందంట, ఏడ జరిగిందంట, 2019లో దిగిపోతా దిగిపోతా అని శిలాఫలకం వేసాడంట, ఆ శిలాఫలకానికి పనులు జరగలేదంట. మాట్లాడడానికైనా కాస్త సిగ్గు బుద్ధి జ్ఞానం ఉంటే అది శుభ్రంగా ఉంటుంది. కాబట్టి నీ పరిస్థితి ఏంది? సూరాయపాలెంలో ఒంటరిగా పోలేకపోయావు, ఒంటరిగా పోకుండా అందరిని వేసుకొని పోయినావు, అంత ధైర్యవంతుడు నువ్వు. ఇప్పుడు అక్కడ పరిస్థితి ఏంది? మొత్తం అక్కడ మామూలుగా మిషన్తో డ్రెడ్జింగ్ చేస్తున్నారు. దానివల్ల ఈరోజు సంగం బ్యారేజీకి పెను ప్రమాదం ఉంది. ఏలేరు ఆ బ్యారేజీలు జరిగే సంగం బ్యారేజీకి తమ వల్ల వచ్చేటువంటి దాని గురించి చెప్పండి, తమ వల్ల జరిగేటువంటి ఈ నష్టాన్ని ఏ విధంగా పూడ్చాలనే దాని గురించి మాట్లాడాను. నిద్ర లేస్తే నీ బ్రతుకంతా అవినీతి బ్రతుకు. నువ్వు మళ్ళా ఏదో చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఉడతలు పట్టేవాడు నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటువంటి కెపాసిటీ, జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడేటువంటి స్థాయి నీకు ఎక్కడుంది?
నేను చెప్తున్నా, నేను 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 ఏది నువ్వు? అందుకనే వాళ్ళు వదిలేస్తున్నారు నిన్ను. ఎందుకంటే ఆ బోట్లు అడుగుకొని ఉన్నాయంట. ఒకవేళ నువ్వు తాండ్ర పాపాయంత ఫిగర్ కాకపోవచ్చు, కోడి రామూర్తి అంత కటౌట్ లేకపోవచ్చు, కానీ గుండె బలం కలిగినటువంటి వాడివి, అసాధారణమైనటువంటి విషయాలు ఎక్కడైనా తిమిరి ఇసుకన తైలం దిగుతున్నట్టుగా ఇసుకల తైలం తీయగలిగినటువంటి వాడివి. ఆ బోటు లాగడానికి నేను తీసుకెళ్తే ఏదో ఒక విధంగా ఒక సలహా ఇచ్చి బోటు నువ్వు లాగనైనా లాగలిగే కెపాసిటీ ఉండేవాడు. గురించి నేను సోమశిలకు పోయి మాట్లాడా, తిరుపతికి పోయి మాట్లాడాడు. ఆ బోటు ఇరుక్కోవడంలో రంగులు వేస్తున్నారు, ఆ రంగులు చూస్తే అర్థమైపోతుంది అని చెప్పి చెప్పాను. నీ తలకేసుకున్నట్టుగా రంగు, నీ గడ్డానికి వేసుకున్నట్టుగా రంగు లేదు. బోట్లు వాళ్ళ అభిమానం పొంది రంగులు వేసుకున్నంత మాత్రాన్నే, ఆ రంగు వేసుకున్నంత మాత్రాన్నే నువ్వు తలకు ఒక రంగు గడ్డానికి ఒక రంగు వేసుకుంటే డిఎంకే పార్టీకి చెందినవాడు నల్లంగా. కాబట్టి నీ తెలివితేటలు, నీ బ్రతుకు, వీటి గురించి మాట్లాడే ముందు వరదలు, వరద నష్టాల గురించి మాట్లాడేటప్పుడు నువ్వు ఏదన్నా ఉంటే సజావుగా సాఫీగా మాట్లాడు. మ్యాన్ మేడ్ వరదలేనంట, ఎస్ జగన్ మేడ్ వరదలంట ఆయన హెడ్డింగ్ పెట్టడం సిగ్గుండాలి నీకు. నీకు వచ్చేటువంటి ఇంగ్లీషు, నీ నాలెడ్జి, నీ తెలివితేటలు, నీ చదువు అంతా శ్రీనివాస మహల్ దగ్గర ఆడవాళ్ళు అడిగితే చెప్తారు నీ కెపాసిటీ ఏందని, నీ చదువు ఏందని. డైమండ్ అబ్బోడు చెప్తారు శ్రీనివాస మహల్ దగ్గర నీ కెపాసిటీ ఏందని. అటువంటిది నువ్వేదో పెద్ద కెపాసిటీ కలిగినటువంటి వాడిగా, అసలు మామూలుగా సాగునీటి రంగానికి నువ్వే ఆద్యుడిగా, అసలు తమరి పుణ్యానా తమరు తీసేటువంటి 100 కోట్ల రూపాయల స్కెచ్లో సూరాయపాలెంలో భాగంగా మిషన్ డ్రిడ్జింగ్ జరుగుతుంది. ఈరోజు పత్రికల్లో వార్తలు వచ్చినాయి, పాపం అక్కడ రైతులు ఆందోళన చెందుతున్నారు. దాని గురించి సమాధానం చెప్పకుండా నేను ఇక్కడ మాత్రం దోచుకుంటాను, ఈ కట్టడాలు ఎట్టైనా పర్లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి ఏ లేరు, పంబలేని గురించి మాట్లాడడానికి సిగ్గు లేదు, దిక్కు లేదు నీకు. గడగడ గడగడ సౌండ్ వస్తే పరిగెత్తుకుంటూ పోయేవాడు అయిపోతావు నువ్వా, వాడు అయిపోతావా? చెవులు దూదులు పెట్టుకుని ఆ చెవులో చెవిటి మిషన్ పెట్టుకుని తిరిగేవాడు నీకు దేనికి? జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేటువంటి శక్తి స్థాయి ఎక్కడుంది నీకు? అందుకే చెప్పాను నేను, నీ కెపాసిటీ ఏంటంటే బాటిల్ వాటర్కి తక్కువ, బాటిల్ వాటర్కి ఎక్కువ, ట్యాప్ వాటర్కి తక్కువ. నువ్వు నీ కెపాసిటీ అది. గట్టిగా సౌండ్ వస్తే అరిస్తే భయపడిపోయేవాడు నువ్వు, అనవసరంగా వాళ్ళ మీద వీళ్ళ మీద మాట్లాడడం. కాబట్టి ఆ కామెడీగా ఉండింది మనం మీరు చూస్తే జోకర్ మాదిరిగా, జోకర్ సోమిరెడ్డి లాగా ఉండాడు. కాబట్టి నేను చెప్పేది, నువ్వు ఏదన్నా ఉంటే ఈ జిల్లాలో ఏదన్నా తమ వల్ల మేలు జరగాలి రైతుల కంటే తమరు చిలకొట్టుడు ఆపేస్తే, తమరు చిలకొట్టుడు తగ్గించేస్తే, తమరు ప్రకృతి వనరుల్ని దోచుకోకుండా వదిలేస్తే, ఎందుకంటే అక్కడ యాష్ పాండ్ దగ్గరికి పోయావు, ఆ థర్మల్ విద్యుత్ దానికి సంబంధించి దాంట్లో కకృతి పడ్డావు, ఆ కట్ట తెగిపోయింది, తెగిపోయి ఆ కాంట్రాక్ట్ కోసం కకృతి పడి మొత్తం రైతుల పొలాలన్నీ నాశనమైనవి. తమ వల్ల జరిగినటువంటి ఘనకార్యం అది. లేదు ఇప్పుడు మళ్ళా సంగం బ్యారేజీకి పెట్టుండవు టెండరు, కాబట్టి నీ బ్రతుకంతా అవినీతిమయమైనటువంటి వాడు నువ్వు. ఒకరి గురించి నువ్వు చేసినటువంటి పనులు లేవు, అవినీతికి పాల్పడడం తప్ప. కాబట్టి నువ్వు మరలా ఏదో పెద్ద వీరుడిలాగా, సూర్యుడిలాగా, విక్రమార్కుడిలాగా మాట్లాడద్దు. నువ్వు దయచేసి నీ కెపాసిటీ ఎంతో చూడు. నువ్వు కెపాసిటీని మించి మాట్లాడడానికి ప్రయత్నం చేయబాక. ఎప్పుడు నీ స్థాయి ఏంది, జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఏంది? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు విమర్శించడానికి నీకు ఏమి అర్హత ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడో నువ్వేం చేసావు అనేటువంటి దాన్ని చూస్తే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి, రాష్ట్ర ప్రజలకు సంబంధించి, కంట్రిబ్యూషన్కి సంబంధించి నువ్వు సర్వేపల్లిలో 4 సార్లు ఓడిపోయినటువంటి వాడు. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసేటువంటి స్థాయికి ఎదిగినటువంటి వాడు. కాబట్టి నువ్వు ఏదన్నా ఉంటే మామూలుగా విమర్శించు, కానీ వ్యక్తిగతంగా విమర్శించడం అది ఇది అని చెప్పి నేనేదో గుర్తించి చంద్రబాబు నాయుడు అయ్యా ఈ మధ్య మనోడు బాగా మారికున్నాడు, యమకోటుడు కొడుతున్నాడు కాబట్టి నీ మీద చెడ్డ పేరు బ్యాడ్ నేమ్ వచ్చింది కాబట్టి దాన్ని అధిగమించడానికి నువ్వు అబ్బా భేష్ మనోడు బ్రహ్మాండంగా మాట్లాడాడు నా గురించి, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాడని చెప్పి ఆయన ఏమన్నా నిన్ను కితాబిస్తాడని చెప్పి నువ్వు మాట్లాడడానికి ఏమన్నా ప్రయత్నం చేసావు తప్ప, దయచేసి నీ నోటిగుండా వరదలు గిరదలు ఈ ఎన్ని వద్దు సోమిరెడ్డి. ఈ మాట్లాడడానికి మంచిది కాదు నీకు. నువ్వు చేసేటువంటి పనులకి వీటికి ఎక్కడ పొంతం లేదు. మొన్నటి రోజు చూస్తే కామెడీ షో లాగా ఉండింది. కాబట్టి వరదలు, వానలు, ఉధృతం వీటి గురించి దేనికి నీకు? నీకు చేయగలిగేది ఏదన్నా ఉంటే ఈ జిల్లాలో సాఫీగా ఈ పంటకి రేపు ఖరీఫ్కి నీళ్ళు ఇచ్చి పండించు, అంతే తప్ప నువ్వు ఏలూరులో వరదలు వచ్చినాయి, ఆడ అది బారింది, ఇది ఈడ బారింది అని చెప్పి అడ్డగోలుగా మాట్లాడడం మంచిది కాదు. కాబట్టి నువ్వు ఏదన్నా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మంచిదని.